హాయ్ అండి, welcome back to my channel Maruthi talks and classes. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఇడ్లీతోని ఉప్మా ఎలా చేసుకోవాలో చెప్తానండి. చాలా రుచిగా ఉంటుంది. పోపు తప్ప నేను ఇంకేం వేయట్లేదు, ఎంతో రుచిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి, నేను 4 ఇడ్లీలని తీసుకున్నానండి. బాగా చల్లారనిచ్చాను. ఇడ్లీ చల్లారాక అప్పుడు ఇలా స్మాష్ చేశాను అనమాట. ఇడ్లీని పెట్టుకునేటప్పుడు మటుకు మీరు నెయ్యితో పెట్టుకోండి, అప్పుడు ఉప్మాకి మంచి రుచి వస్తుందన్నమాట. అయితే ఇలా స్మాష్ చేసుకోవాలండి ఇడ్లీని. బాగా చల్లారేక చేస్తే, ఇడ్లీ అన్నది బాగా చల్లారేక చేస్తే పొడి పొడిలాడుతూ ఉంటుందండి. ఇది చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. రోజు ఇడ్లీ తినే వాళ్ళకి బోరు కొడితే ఇలా ఇడ్లీని వెరైటీగా ఇలా చేసుకోవచ్చండి. చూడండి, ఇలా స్మాష్ చేసుకున్నాక స్టవ్ మీద పాన్ పెట్టుకొని ఒక స్పూనున్నర నూనె వేసుకోండి. వేసుకొని పల్లీలు ముందుగా వేసి వేయించుకోండి. ఎందుకంటే ఆవాలు పోపులు మొత్తం ఒకేసారి వేస్తే పల్లీలు సరిగ్గా వేగవు అనమాట. అందుకు పల్లీలు ముందుగా వేయించుకొని అవి వేగాక కొద్దిగా ఇంగు వేసుకోండి. తర్వాత హాఫ్ స్పూన్ ఆవాలు, స్పూన్ మినపప్పు వేసుకోండి. నేను తీసుకున్న ఇడ్లీకి 3 ఎండుమిర్చి వేసుకుంటున్నాను. వేసుకొని ఒక 2 నిమిషాలు ఇలాగా వేయించుకుంటున్నానండి. ఇవి వేగాక కొంచెం పచ్చిమిర్చి ఒక 2 ఇలాగా చీలేసి కరివేపాకు కూడా వేసుకోవాలండి. వేసుకొని వేయించుకోవాలి. వేయించుకొని ఇందులోనే కొద్దిగా ఉప్పు వేసుకోండి, ఎందుకంటే ఇడ్లీలో ఆల్రెడీ ఉప్పు ఉంటుంది కాబట్టి కొద్దిగానే ఉప్పు వేసుకోండి. పసుపు వేసుకోండి, ఒకసారి కలిపేసుకోండి. పోపులో ఇలా వేయడం వల్ల ఆ ఇడ్లీ స్మాష్ చేసాం కదండి, దాని అంతటికీ కూడా మంచి కలర్ వస్తుంది, ఉప్పు కూడా సరిపోతుంది అనమాట. ఇప్పుడు స్మాష్ చేసిన ఇడ్లీని ఇందులో వేసుకోండి. వేసుకొని బాగా కలుపుకోండి. ఉల్లిపాయలు వేసుకోవాలనుకునే వాళ్ళు వేసుకోవచ్చండి, కానీ నాకు ఉల్లిపాయలతోనే అంత ఇష్టం ఉండదన్నమాట ఈ ఉప్మా, అందుకే నేను వేయలేదు. మీరు కావస్తే వేసుకోండి. ఇందులోకి ఇంకా ఏ చట్నీ అవసరం లేదండి. ఇప్పుడు ఎలాగా ఆవకాయ సీజన్ కాబట్టి ఆవకాయతో తింటే బాగుంటుంది. అయినా ఇంకేం అక్కర్లేదు, పల్లీలు అన్నీ వేసాం కాబట్టి తింటూ ఉంటే మంచి క్రంచీగా ఉంటుందన్నమాట. ఇంక పచ్చడి ఏమీ అవసరం లేదు. చూడండి, అయిపోయింది. బాగా కలిపేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది ఈ ఇడ్లీ ఉప్మా అన్నది.
పిల్లల నుంచి పెద్దల వరకు చాలా ఇష్టంగా తింటారు. స్నాక్లా కూడా తినొచ్చండి ఈవినింగ్ టైంలోని, అంత బాగుంటుందన్నమాట. ఒకసారి మీరు కూడా ఇంటి దగ్గర ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. నేను ఈ ఇడ్లీ ఉప్మాకు కావాల్సిన పదార్థాలు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. చూడ్డానికి ఎంత బాగుందో. ఇలా కలర్ వస్తుంది అంటే అందుకే పసుపు అన్నది వేసాను అనమాట, మంచి కలర్ వస్తుందని. చూస్తేనే తినాలని అనిపిస్తుంది కదండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ఇంటి దగ్గర ట్రై చేయండి. ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you అండి.